హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? వద్దురా, నాకు అది వద్దు. ప్రస్తుతం నాకు కావాల్సింది దాని నాశనం. ఒరే కళ్యాణ్ వద్దురా, ఒరే ఏంట్రా ఒక్క నిమిషం రా, ఒరే ఒక్కసారి దాన్ని తిట్టేస్తానురా, ఒక్కసారి రా. మళ్ళీ తన్ను తన్నులు తినాలని ఉందా? ఇంకొకసారి ఫోన్ చేస్తే, ఒరే ఒక్క ఫోన్ చేసింది నువ్వు నన్ను బెదిరించడానికి కాదు, నేను నిన్ను బెదిరి భయపెట్టడానికి రే. నాకు అండగా ధీరజున్నాడు, నీ బెదిరింపులకు నేనేమి భయపడను, అది తెలుసుకో ముందు. ఉండు, నువ్వు అదే భ్రమలో ఉండు. నీ జీవితాన్ని నేను నడి రోడ్డు మీద మీదకి తీసుకొస్తాను, అందరూ నిన్ను చూసి అసహించుకునేలా చేస్తాను, నువ్వు మా అవమానంతో చచ్చేలా చేస్తానురా. నీకు అసలు నీ బతుకు మీద బతుకు బతుకే అంటే కచ్చి చచ్చేంతనే కదరా దేవుడా అని ఇచ్చేస్తానురా. ఒరే నీ మేకపోతు గాంభీర్యానికి నేను భయపడను, నోరు మూసుకుని ఫోన్ పెట్టేయి. అరే నేను ఇది నేను నా దగ్గర రప్పించుకోవడం కోసం చేస్తున్న బ్లాక్మెయిల్ కాదు, అది ఎప్పుడో వదిలేశాను. ఇది కేవలం నీ బతుకు మీద నీ జీవితం మీద దెబ్బ కొడతడమే నాకు ఇది. అందుకే నేను చేయబోతున్నాను. నీ బతుకుని నడి రోడ్డులో ఎలా నిలబెడతానో చూద్దుగాని. ఇక నుంచి ప్రతిక్షణం కళ్యాణ్ గాడు ఏం చెబుతున్నాడు నీ భయంతో బతుకు. సునామీ కంటే భయంకరమైన విధ్వంసానికి రెడీగా ఉండు. యువరాణి గారు రూమ్లో లేరు. ఆ రోజు ఆవిడ గారికి వచ్చిన కవర్ ఏంటో చూద్దామా? ఏముందో తెలుసుకుందాం. పద పద పద. ఏంటి ఇదే ఈవిడ వచ్చిన కవర్ ఇదేనా? అమ్మో ప్రేమ, ఏంటి ఏంటి అర్థం కావట్లేదు. దాచిపెట్టిందా నీ రహస్యాన్ని? ఈ పెట్టెలో అయినా పెట్టిందా? అబ్బో ఆశ్చర్యపోతున్నావు అమ్మగారు ఇంత వణికిపోవడానికి, టెన్షన్ పడిపోవడానికి ఏముంది ఇందులో? వీడు ఎవడైనా ఉంటాడు, ప్రేమ అంత భయపడిపోతుంది. ఇదేంటిది కొంపతీసి ఇదేదో లవ్ స్టోరీలా కట్ట కదా. అయితే మన బొమ్మ కదా, బొమ్మ బదులు పెట్టుకోవడం ఎందుకు? ఈ ఫోటోలు మావయ్య గారికి అప్పగిస్తే దీని వెనుకున్న బాగోతు ఏంటో తెలుస్తుంది. మావయ్య గారు తేల్చేస్తారు. ప్రేమ లోనికి పోయే పనే లేదు. ఏంటి ప్రేమ లోనికి పోయే పనే లేదు? అదే ఊరుకు ఊరుకు వచ్చా, నువ్వు ఏంటి వచ్చావు? ఊరుకో అని చెప్తున్నా, దయించి అడుగుతున్నావేంటి అక్క? నువ్వు అసలు మనిషివేనా? దేవుడు నీకు బుద్ధి జ్ఞానం పెట్టాడా? ఎవరూ లేనప్పుడు ఇలా వేరే వాళ్ళ రూమ్లోకి రావడం తప్పు కాదా? ఇది చాలదన్నట్టు ఇంకా బుకాయించడానికి మాట్లాడుతున్నావు. నువ్వు మారవా? ఎన్ని రోజులు చెప్పినా నీ నీకు బుద్ధి రాదా? ఇలా దొంగచాటుగా వచ్చి రూముల్ని వెతకడం చూస్తున్నావు నువ్వు. మీరు ఇలాంటి వాళ్ళో నాకు తెలుసు, నీ నిజస్వరూపం ఏంటో నాకు తెలుసు కూడా. ఏంటి చందుబావతో వెళ్ళి వెళ్ళి పెళ్ళి చేయడానికి మీరందరూ చేసిన మోసాలు, ఆడిన నాటకాలు ఆధారాలతో సహా కనిపెట్టిన తర్వాత కూడా నీ బండారాన్ని మావయ్య గారి దగ్గర బయట పెట్టకుండా ఆ రోజు ఎందుకు ఆగిపోయానో తెలుసా?
నిన్ను అక్కలా భావించాను కాబట్టి నీకు మాత్రం సమస్యల్లో పడతాను పడకూడదని. సాటి ఆడపిల్లకి నీ జీవితాంతం ఏడుస్తూ బతుకుతూ ఉండకూడదు. ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి కదా. నీ పరిస్థితి నీ పరి పరిధిలో నువ్వు ఉండాలి. దొంగ పనులు చెత్త పనులు చేస్తున్నావేంటి? ఏంటి? ఒక్క నిమిషం అయ్యిందా? నువ్వు మాట్లాడటం అయిపోయిందా? నేను మాట్లాడచ్చా? ఏం మాట్లాడాలక్క? తప్పు చేసింది కాకుండా మాట్లాడుతున్నావు. ఎక్కడో పోతుందనుకున్నా అన్నమాట తొందరపడి సుందరవదన అన్నట్టు నేను ఒక్కదాన్నే ఒక్కదాన్నే తప్పు చేసినట్టు మోసం చేసినట్టు ఎంతసేపు నన్ను ఒక్కదాన్నే అంటున్నావు? ఎదుటి వాళ్ళు తప్పులు చేశారు కదా, నువ్వు ముందు తెలుసుకుని వాళ్ళ తప్పుల గురించి మాట్లాడితే బాగుంటుంది. ఇంతలో కొంత పద్ధతిగా ఉంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఇంకెవరు? నీ ప్రియమైన తోడికోడలు గురించి, ముద్దుల చెల్లెలు ప్రేమ గురించి. ప్రేమ ఏం తప్పు చేసింది? బుద్ధి లేకుండా వాగకు. అయ్యో బాబోయ్, ఏమన్నావు? ప్రేమని తప్పు చేసిందా? ఫోటోలు చేసి ఇదే మాట ఇంకెందుకు చెప్తావు? ఏంటి పని పాట లేకుండా ఈవిడ గారు రూమ్కి రాలేదు? అబ్బాయి గారు రహస్యం దాచిపెట్టినట్టు ఈ ఫోటో సంగతి ఏంటో తెలిద్దాం చేద్దామని వచ్చాను. ఇదేంటి ఈ పులి పిల్లల్లా? సరే మరి ఏంటి ఫోటోని చూడగానే ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్లా బిసుకుపోయిందేంటి? ఈ ఫోటోల వెనుక ఏదో పెద్ద యుద్ధమే ఉంది, అదేంటో కనిపెట్టాల్సిందే. ఏంటిది ఫోటోలు? ఇందులో ఏంటి? ఫ్రెండ్స్తో ఫోటోలు దిగింది, ఇందులో రహస్యమే ఉంది. క్లోజ్ ఫోటోలు దిగుతారా? ఫోటోలు చూస్తే ఏమైంది? తప్పేముంది? ఒకవేళ ప్రేమనే అబ్బాయి ఏమైదైనా అంటే బుద్ధి చెప్పకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. జనరేషన్తో ఇలా ఫోటోలు దిగడం సహజం. నువ్వు కూడా ఏం చదివే ఏదో చదివా కదా, ఏమాత్రం తెలియదా నీకు? ఇదిగో ఇలాంటి కన్నా ముఖ్యంగా ఈ విషయాలు ఎవరి దగ్గర మాట్లాడకు, అర్థమైందా? అదేంటి నువ్వు అంత సస్పెన్స్ కదా, నేను ఎందుకు చెప్పానో అసలు చెప్తున్నాను. ఏంటిది ఈ ఫోటో సంగతి ఏంటో తేల్చింది. నేను అంత గమ్మున కూర్చుంటానా? అరే కళ్యాణ్ గాడు ఎక్కడున్నాడో కనిపించట్లేదురా. ధీరజ్ వాడు కాలేజీలో లేడంట్రా, వాడిని ఎలాగైనా పట్టుకోవాలరా. ధీరజ్, అరే సంతోష్ ఇప్పుడు ఎక్కడే కళ్యాణ్ గాడిద ఏమైనా కనిపించారా? ధీరజ్ ఒక్కసారి ప్రేమ ఏమైంది? ఎందుకంత టెన్షన్ పడుతుంది? నీకు ఎన్నోసార్లు ఫోన్ చేయట్లేదు, నీకోసం ఊరంతా పిచ్చిదానిలా వెతుకుతున్నాను తెలుసా? ఏమైంది ప్రేమ? ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ ఫోన్ చేశాడు, నన్ను బెదిరించాడు. నీకు ఫోన్ చేయడానికి ఎంత ధైర్యం వాడికి? వాడు ఫోన్ చేశాడని నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు. ఒక బెదిరి పనిలో ఉన్నాడు, అందుకే నీకు సంబంధించినవి వాడి దగ్గర ఇంకా ఉన్నాయి. వాడు ఏ క్షణమైనా బయటకు పెట్టేసే ప్రమాదం ఉంది. వాడి వాడిని ఏం చేయాలో నేను అదే చేస్తాను, అర్థమవుతుందా? ఏంటి అత్తయ్య? ఏంటి ఫోటోలు చూడగానే అత్తయ్య గారు ఎందుకలా వణికిపోతున్నారు? ఫోటోలు ఉన్నది ఏమిటి అసలు? ఏమైంది నర్మదా? ఏంటివి? పోలీ నేను పోలీసులకు కంప్లైంట్ చేశా.
శ్రీరామ శ్రీరామ, ఏంటి ఫోటోలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి? ఏమో తెలియదు అత్తయ్య, ప్రేమ రూమ్లో వల్లి అక్కడికి దొరికాయంట. ఏంటి మొన్న కొరియర్ వచ్చింది కదా, అందులో ఈ ఫోటోలు వచ్చినట్టున్నాయి. ఏంటి అవునా, నువ్వు చెప్పేది నిజమేనా? అప్ప అప్పటి వరకు అడుగుతూ సరదాగా ఉన్న ప్రేమ ఆ రోజు నుంచి టెన్షన్ పడిందా? ఈ ఫోటోలు చూపించి కళ్యాణ్ గడు ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అత్తయ్య? అందుకే ప్రేమ అంత టెన్షన్ పడింది. పాపం తన బాధ ఎవరికి చెప్పుకోలేకపోయి ఎవరికి చెప్పుకోలేక అర్థం కాక తనలో తన నరకం అనుభవించుంటుంది పాపం అత్తయ్య. ఈ విషయం మీ మీతో కానీ లేదంటే నాతో కానీ చెప్పొచ్చు కదా. అలా కాకుండా తనలో తానే అనుభవించింది ఎందుకు? ఎందుకు డ్యాన్స్ క్లాసెస్ విషయంలో కూడా ఇదే పెద్ద గొడవ జరిగింది. కళ్యాణ్ చూసిన తన డ్యాన్స్ క్లాస్ గురించి విషయం నేను మావయ్య గారికి చెప్పలేదని ఆయన నన్ను అపార్థం చేసుకున్నారు. ఏంటిది ఇప్పుడు ఈ విషయం గురించి ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది? ఈ బాధ ఏ భరించిన ప్రేమ వయసులో చిన్నదైనా సరే ఈ విషయంలో చాలా గొప్పగా ఆలోచిస్తుంది అత్తయ్య. కానీ మనం ఏదో ఒకటి చేసి ప్రేమను బాధని టెన్షన్ దూరం చేయాలి అత్తయ్య. కళ్యాణ్ గడు కొ కొనబడాలి. వాడు చిన్న ఇప్పుడు తాగిన గుగ్గు పాలు కూడా కక్కిస్తాను. శ్రీరామ శ్రీరామ, చల్య కళ్యాణ్ గడు అంత గుర్తు పెట్టుకుని ఆ ఫోటోల గురించి అనవసరం. ఇప్పుడు ఈ ఫోటోలు ఏం చేయాలో చూద్దాం. ఏంటి మా పుట్టింటి పరువును కాపాడటం కోసం ధీరజ్ ప్రేమ పెళ్ళి తాళి కట్టాడని విషయం బయటపడిపోయేదా? ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు? ధీరజ్ ప్రేమ పెళ్ళి విషయం ఏంటి మావయ్య గారు తెలిసే కదా ఉండేది. వీళ్ళ విషయాన్ని దాచిపెట్టి మావయ్య గారి నమ్మకాన్ని మోసం చేస్తున్నట్టు పెద్ద గొడవ జరిగిందేంటి? ఏంటి ఫోటోలు వల్లి దగ్గర ఇంకేం లేవు కదా? అత్తయ్య ఈ ఫోటోలు మావయ్య గారికి చెప్పొద్దు. వల్లి విషయంలో కూడా అంతే, ఇలాగే గోడ కుట్టిన బండారంలా బయటపడుతుంది. ముందు పాత ఇవన్నీ కాల్చేద్దాం పదా. ఏంటి ఇద్దరు ఏంటి ఇలా చేస్తున్నారు? ఏంటిది అసలు మీ మామయ్య గారికి అసలు ఇష్యూ ఏంటి అని ఏం జరుగుతుంది? అసలు ఈ ఫోటోలు వెనుకున్న రహస్యం ఏంటి ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకుని అసలు ఈ విషయం ఏంటో తెలుసుకుని ప్రేమ విషయం బయట పెట్టాలి. ఆ కళ్యాణ్ గడ్ అనేవాడు ఎవడు ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి. రామరాజుకి ఈ విషయం తెలుస్తుందా లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.